Welcome to New T V Telugu. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని, ముఖ్యంగా ఉద్యోగాల భర్తీ విషయంలో యువతను మోసం చేసిందని ఆమె ఆరోపించారు.
జాబ్ క్యాలెండర్ పేరుతో నిరుద్యోగులకు ఆశలు కల్పించి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ హామీని పూర్తిగా విస్మరించారు. మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్న మాట ఏమైంది అని కవిత నిలదీశారు. ఇప్పటి వరకు ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చారో, ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేశారో చెప్పాలని ఆమె డిమాండ్ చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలో జరగనున్న రైజింగ్ తెలంగాణ కార్యక్రమాన్ని ప్రస్తావిస్తూ సీఎం రేవంత్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. పోరాటాల పురిటి గడ్డ అయిన ఓయూలో అడుగు పెడుతున్న మీకు, మీ వంచనతో ఆందోళనలో ఉన్న నిరుద్యోగ బిడ్డలకు ఏం సమాధానం చెబుతారు అని ఆమె ప్రశ్నించారు. ఉత్తుత్తి మాటలు, జాబ్ లెస్ క్యాలెండర్లకు కాలం చెల్లింది. రైజింగ్ పేరుతో అబద్ధాలు చెప్పటం కాదు, యువత ఆకాంక్షలపై ఓయూ గడ్డ మీదనే స్పష్టత ఇవ్వాలి అని కవిత డిమాండ్ చేశారు. ప్రస్తుతం ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు యువత పక్షాన పోరాడతామని ఆమె స్పష్టం చేశారు.